I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Spider man నా దగ్గరికి రా, స్పైడర్ మ్యాన్ నా దగ్గరికి రా, రా రా రా, నువ్వు ఇప్పుడు నా దగ్గరికి రావాలి స్పైడర్ మ్యాన్. నేను నీకు పెద్ద ఫ్యాన్ స్పైడర్ మ్యాన్. నువ్వు వత్తలేవు కదా, మా ఫ్రెండ్స్ చెప్పారు బండ పట్టి కొట్టుకుంటూ వస్తా అంటు కొట్టుకుంటున్నారా మరి కొట్టుకుంటున్నారా? రా స్పైడర్ మ్యాన్.
స్పైడర్ మ్యాన్ వచ్చేస్తున్నాడు.
ఎక్కడ నుండి వాయిస్ వస్తున్నాడు? అవుగో స్పైడర్ మ్యాన్ వచ్చిండే, స్పైడర్ మ్యాన్ వచ్చిండు. ఏ నిజంగా స్పైడర్ మ్యాన్ కాదో యుత్త ఒకసారి. ఏ నిజంగా స్పైడర్ మ్యాన్, మా ఫ్రెండ్స్లకి చెప్తే స్పైడర్ మ్యాన్ వచ్చిండే నా దగ్గరికి. ఏ
నేను రియల్గానే స్పైడర్ మ్యాన్ని, కానీ బండతోటి తలకాయ మీద కొట్టుకుంటే స్పైడర్ మ్యాన్ వస్తుండని మీకు నీకు ఎవరు చెప్పిర్రు?
స్పైడర్ మ్యాన్ మా ఫ్రెండ్స్ చెప్పింది నిజమే, బండబట్టి కొట్టుకుంటే స్పైడర్ మ్యాన్ వస్తాను, నిజంగానే వచ్చిన్నావు.
ఆ తప్పు, అట్లా వేయద్దు, ప్రాణాలకే ప్రమాదం. నీకు ఎవరు చెప్పిర్రు? వాళ్ళ దగ్గరికి తీసుకుపోతుందా నువ్వు?
సరే.
రాధమ్మ, స్పైడర్ మ్యాన్ వచ్చిండా?
వచ్చిండక్క.
ఏడి కనబడతలేడు.
అక్క ఇడికి రాలే స్పైడర్ మ్యాన్.
అక్కడ నేను చెప్తేనే వచ్చిండు అక్కడికి.
అవునక్క. అక్క స్పైడర్ మ్యాన్ విలువన్నా?
ఒకసారి విలువ రాదా.
స్పైడర్ మ్యాన్ ఇట్రా. ఈ అక్క చూసినా స్పైడర్ మ్యాన్ వచ్చిండు.
ఈ చూస్తే డమ్మీ అని లెక్కున్నాడు, నిజం స్పైడర్ మ్యాన్ లెక్కున్నాడా?
నేను స్పైడర్ మ్యాన్ కాదా? చూడు, చూసినావా?
అక్క చూసినా స్పైడర్ మ్యాన్ ఎంత గ్రేట్, అందుకే స్పైడర్ మ్యాన్ అంటే ఇష్టం.
గొప్ప చేసిండో చూసినావా?
అవురాదా, ఆడ నిజంగా స్పైడర్ మ్యాన్ అయితే చేతులకెళ్ళి మొత్తం బూజొచ్చిన లెక్క రావాలి. గేనా స్పైడర్ మ్యాన్?
అవును స్పైడర్ మ్యాన్, నీ చేతుల నుండి బూజు వస్తలేదేంటి? ఒకసారి ఇట్లా అను.
అది ఆ బూసెల్లేటిది ఇంటికాడ పెట్టొచ్చింది, ఎట్టి ఇట్టి ఇట్టి అని సేమ్ మొత్తం నొప్పొస్తుందని.
చూసినావా అక్క, మా స్పైడర్ మ్యాన్ ఎంత గ్రేట్. స్పైడర్ మ్యాన్కి జై, స్పైడర్ మ్యాన్కి జై.
ఈమెనే చెప్పిందా నీకు అది బండతోటి కట్టుకుంటే స్పైడర్ మ్యాన్ వస్తాడని?
అవును స్పైడర్ మ్యాన్ ఈమెనే చెప్పింది.
అయ్యో కొట్టకు కొట్టకు, అయ్యో స్పైడర్ మ్యాన్ కొట్టకు, స్పైడర్ మ్యాన్ కొట్టకు.
అయ్యో అయ్యో, కొట్ట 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 స్పైడర్ మ్యాన్ కొట్ట కొట్ట.
అయ్యో గంధాన్ని ఎందుకు కొడుతున్నావు నన్ను స్పైడర్ మ్యాన్?
నేను పెద్దదాని లక్కుండా చిన్న వాళ్ళకి చెప్తాను, నీ బండతోటి గవిట్లతోటి కట్టుకుంటే స్పైడర్ మ్యాన్ వస్తాడని.
ఇంకోసారి చెప్పగంత ఈ బండలతోటి కొట్టుకోమని.
ఇంకా వాళ్ళు చెప్పిర్రా వాళ్ళ దగ్గర పోదాం దా నువ్వు.
దా స్పైడర్ మ్యాన్.
అమ్మో ఇదే స్పైడర్ మ్యాన్ రో, నీళ్ళు వేసిపోతామ్మో, మస్తు కొట్టిండు.
ఇవాళ ఏంది పుల్లలు పెడదామంటే ఒక్కరు దొరుకుతలేరు. మళ్ళా పుల్లలు రావు. రాదమ్మ వచ్చినాయా? రా రాదమ్మా రా, కూర్చో. స్పైడర్ మ్యాన్ వచ్చిందా రాదమ్మా?
వచ్చిండు.
వచ్చిండా? స్పైడర్ మ్యాన్ వాళ్ళ అమ్మ మొగుడు రావాలంటే ఏం చేయాలి తెలుసా? కారపొడి కళ్ళలే అలుకోవాలి, పచ్చి బరిగతో ఈపు మీద పట్ట పట్ట కొట్టుకోవాలి. స్పైడర్ మ్యాన్ కాదు కదా, అలా తాత కూడా దిగత్తాడు. అట్లా కొట్టుకో.
అవునా? స్పైడర్ మ్యాన్ వచ్చిన అవసరం లేదు, డోర్ తీసి కూడా ఆడనే ఉంటాడు.
నిజమా?
నిజమే, రియలే.
ఏ ఎట్లా అత్తాడు? స్పైడర్ మ్యాన్ వాళ్ళ తాత రావాలి, తాత దిగి రావాలి.
వచ్చిండు, ఇల్లు ఉన్నాడు,
నిజంగా నచ్చింది రాదమ్మా?
వచ్చిండు.
అంటే ఇప్పుడు ఈ డోర్ తీస్తే ఉంటాడా? ఒక్కవేళ ఉండపోయింది అనుకో, నేను ఏది చెప్తా కదా చేయాలి.
సరే సరే, స్పైడర్ మ్యాన్ రా.
ఏ పని చెప్తే చేస్తావుగా. మరి తిత్తున్నా డోరు.
నీదే స్పైడర్ మ్యాన్.
స్పైడర్ మ్యాన్ అబ్బో దాక్కునే స్పైడర్ మ్యాన్. రామమ్మ స్పైడర్ మ్యాన్ ఎందుకు కొట్టిండు? నువ్వెందుకు కొట్టావు? నాకు అర్థమైంది, పీసలు ఎత్తుంది, ఎందుకు కొట్టారు మీరు?
స్పైడర్ మ్యాన్ కొట్టమన్నాడు కాబట్టి కొట్టినా, నేను స్పైడర్ మ్యాన్ ఫ్యాన్ని.
స్పైడర్ మ్యాన్ ఎందుకు కొట్టిన స్పైడర్ మ్యాన్ అని?
నువ్వు తప్పు చేసినావు కాబట్టి కొట్టున్నా. ఆ చిన్నలకి గవ్వే నేర్పిస్తావా నువ్వు? కళ్ళలో కాలు వేసుకోడు, చేయి మీద ఆ మట్టల మీద కొట్టుకోడు, అసలు నేను నేర్పిస్తావా? పారాయమ్మా.
అవ్వా చెప్పకుండా అయిపో అట్లా చెప్పి నన్ను నిండా కొట్టిపించుకో.
ఛీ, నేను ఇవాళ స్పైడర్ మ్యాన్ చూస్తానంటే రాధకి ఇంకా లేదు. ఛీ.
అవో రాధా కలిసినావా అక్క? పై స్పైడర్ మ్యాన్ చూద్దాం పా బొమ్మలు.
బొమ్మలు చేసినందుకు రా, రియల్గానే స్పైడర్ మ్యాన్ వచ్చిండు.
నువ్వు అబద్ధం చెప్తున్నావు కానీ.
రియలే స్పైడర్ మ్యాన్ ఈడ వచ్చి కూర్చో.
అరే నేను రియలే స్పైడర్ మ్యాన్ రా, ఎందుకు షాక్ అయినావు?
నువ్వు రియల్ స్పైడర్ మ్యానా? ఇంకో మీ స్పైడర్ మ్యాన్ బొమ్మలు చూసినప్పుడు ఆ స్పైడర్ మ్యాన్ డ్యాన్స్ చేస్తాడు, నువ్వు ఇప్పుడు డ్యాన్స్ చేయవా?
ఎత్తా ఎత్తా.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
సరిపోద్దా? చాలా ఇంకా పట్టంత డాన్స్ కావన్నా.
వా స్పైడర్ మ్యాన్ టీవీలో ఉన్నట్టు చేసిన వచ్చావు.
టీవీలో ఉన్నట్టు చేసినావు, నువ్వు వచ్చావు. నువ్వు నిజం స్పైడర్ మ్యాన్, నీ స్పాన్ నిన్నే.
నువ్వు నా ఫ్యాన్ కాబట్టి వేసినా, లేకపోతే ఎందుకు వేసేటోడిని?
స్పైడర్ మ్యాన్ ఇంకా బాగానే మంది ఉన్నారు, పోయి వద్దా బయటకి.
ఛీ, ఇలా ఆడుకుందాం అంటే ఏ పోరడు కూడా దొరుకుతలేడు. దొరికితే మంచిగా ఉండు, టైం పాస్ అయ్వు.
రాధా నువ్వు 2 నిమిషాలలో ఈడుండు సరేనా? మళ్ళీ తర్వాత వచ్చేస్తా.
సరే స్పైడర్ మ్యాన్.
ఎవరు వస్తలేరు. అవు స్పైడర్ మ్యాన్ వచ్చింది. నువ్వు నిజం స్పైడర్ మ్యాన్ వేనా?
నేను నిజంగానే స్పైడర్ మ్యాన్.
జోకులు చేయకు, నమ్మకం లేదు నాకు.
నేను నిజం స్పైడర్ మ్యాన్.
నువ్వు నిజం స్పైడర్ మ్యాన్ అయితే సైకిల్ తొక్కు చూస్తా. తొక్కు తొక్కు, గడ తొక్కు చూచు.
నాకెంత ఈజీ తక్కువ అంటావా? ఒక్క మినిట్లో వేయేస్తా.
పై రాపు చూద్దాం.
రియల్ స్పైడర్ మ్యాన్ అని నమ్ముతావా?
అబ్బా, నువ్వు నిజం స్పైడర్ మ్యాన్ కాదు, నేను నమ్మా.
ఎందుకు నమ్మవు?
ఎందుకంటే నువ్వు వైష్ణవ్ గానివి, నాకు తెలుసు. ఈ సైకిల్ అంత స్పీడ్లో దొక్కేది మా వైష్ణవ్ గాడు ఒక్కడే. వైష్ణవ్ గారు నువ్వే కదా,
బాబా నువ్వు అట్లెట్లాగా కనిపెట్టినావు?
నాకు తెలుసురా.
బాబా నువ్వు చెప్పినావు కాబట్టి స్పైడర్ మ్యాన్ గెటప్ వేసుకున్నా బాబా, లేకపోతే అసలు వేసుకున్నట్టునే కాదు.
అరే వైష్ణవ్, స్పైడర్ మ్యాన్ గెటప్ వల్ల నువ్వు సాధించినావా అనుకున్నది?
సాధించిన బాబాయ్.
సాధించినావా? Yes.
Yes.
ఇంకెంతసేపు మా స్పైడర్ మ్యాన్ వత్తలేడు.
Hi friends, welcome to Vishnu village comedy. ఈరోజు మేమైతే స్పైడర్ మ్యాన్ అనేది వీడియో తీసినాం, దానికి కన్క్లూజన్గా పెట్టినాం. లాస్ట్కు రాధమ్మ అని షాక్ అయింది, వాళ్ళ తమ్ముడు అని తెలిసిందా లేదా, అసలు ఎందుకు స్పైడర్ మ్యాన్ అట్లా గెటప్ వేసుకుండు, అవన్నీ తెలవాలంటే పార్ట్ 2 చూడండి. ఇలాంటి వీడియోలు ఇంకా మీకు బెస్ట్గా కావాలి, స్పైడర్ మ్యాన్, he man, Shakti man అని చాలా రకాలవి ఉంటాయి కదా, చోటా భీమ్ అని, అవన్నీ కావాలనుకుంటే మీరు కామెంట్ పెట్టుర్రి, వీడియోని బాగా వైరల్ చేయర్రి, లైకులు చేయర్రి. గప్పుడే మనం ఇంకేమైంది ఇద్దాంరా అనేది ఇస్తాం. ఇక అర్థమవుతుందిగా
Batman,
Batman, Spider Man, Iron Man,
మొత్తం. Krish
Bheem, Krish.
Krish.
ఒకసారి క్రిష్ తీసినాం, దాన్ని హైలైట్ చేసిర్రు, ఇది కూడా హైలైట్ చేస్తే ఇంకా పెద్ద పెద్దది ఇద్దాం. ఓకే మరి, బాయ్.
Bye.
Bye.